తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఏడాది అవ్వబోతుంది. టీపీసీసీ చీఫ్ గా revanth reddy పార్టీని అధికారంలోకి తీసుకువచ్చిన రేవంత్ సీఎం అయ్యారు. దాదాపు ఏడాదిగా ఎలాంటి ఆటంకాలు లేకుండా పాలన సాగుతుంది. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను కూడా కాంగ్రెస్ ప్రభుత్వం క్రమంగా అమలు చేస్తుంది. ఇప్పటికే మహిళలకు ఆర్టీసీ ఉచిత ప్రయాణం, 200 యూనిట్ల ఉచిత విద్యుత్, 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ తో పాటు రైతుల పంట రుణమాఫీ జరిగింది. త్వరలోనే మిగతా హామీలు నెరవేర్చేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. అయితే ఎన్నికలు ముగిసి ఏడాది కావస్తున్న అధికార కాంగ్రెస్, విపక్ష బీఆర్ఎస్ మధ్య మాటల యుద్ధం ఆగడం లేదు. ఇరు పార్టీలు ఎక్కడా తగ్గడం లేదు. దీంతో రాజకీయాలు నిత్యం వేడివేడిగా సాగుతున్నాయి. ఢీ అంటే ఢీ అన్నట్లుగా మాటల తూటాలు పేలుతున్నాయి. ఇటీవల పాడి కౌశిక్ రెడ్డి, కేటీఆర్, కొత్త ప్రభాకర్ రెడ్డిపై దాడులు కూడా జరిగాయి. దీంతో ఇంతకాలం సాఫీగా సాగిన కాంగ్రెస్ పాలనపై మెల్లగా వ్యతిరేకత మొదలైనట్టు కనిపిస్తుంది. హైడ్రా కూల్చివేతలు, మూసీ సుందరీకరణ పేరుతో చేపట్టిన కూల్చివేతలు ప్రభుత్వంపై ప్రధానంగా వ్యతిరేకతకు కారణమయ్యాయి. ఇక రుణమాఫీ కూడా పూర్తి స్థాయిలో జరగలేదు. మరోవైపు కాంగ్రెస్ వైఫల్యాలను బీఆర్ఎస్ ఎత్తిచూపుతూ దూకుడు పెంచుతోంది. తాజాగా రాష్ట్ర మంత్రి Konda Surekha BRS working president KTR తో పాటు సినిమా రంగంలోని మహిళలపై చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదమయ్యాయి. సినిమా ఇండస్ట్రీ మొత్తం కాంగ్రెస్ సర్కారుపై తిరగబడింది. పార్టీలకు అతీతంగా సురేఖ వ్యాఖ్యలను ఖండిస్తున్నారు. క్షమాపణ చెప్పినా బీఆర్ఎస్ ఈ అంశాన్ని వదలడం లేదు. దీనినే రాజకీయం చేస్తుంది. రేవంత్ సర్కారును ఇరుకున పెట్టడమే లక్ష్యంగా ముందుకు సాగుతుంది. మంత్రివర్గం నుంచి కొండా సురేఖను తప్పించాలని డిమాండ్ చేస్తున్నారు. మరోవైపు ఇప్పటికే నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ ను హైడ్రా కూల్చింది. తాజాగా మంత్రి వ్యాఖ్యల్లో ప్రభుత్వానికి, సినీ ఇండస్ట్రీకి మధ్య దూరం పెరుగుతోంది. రేవంత్ సర్కార్ తీసుకుంటున్న నిర్ణయంపై పునఃసమీక్ష చేసుకోవాల్సిన సమయం వచ్చింది. ఏకపక్షంగా మొండిగా పోతే రాబోయే రోజుల్లో చిక్కులు తప్పేలా లేదు. ఈ నేపథ్యంలో cm revanth reddy మంత్రుల విషయంలో కఠినంగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. మొదట్లో పాలనపై పట్టు సాధించిన revanth reddy క్రమంగా సడలుతున్నట్లు కనిపిస్తోంది అని గుసగుసలాడుతున్నారు.